Okay sir. అయిపోయింది సార్.
ఇక్కడ చూడు, ఓ పెద్ద మనిషి ఇక్కడ చూడే.
సార్ ఇంకా గంట సేపు ఉంటాడు మీ దగ్గర.
లాస్ట్ వల్ల సరిగా రాదు దూరం.
అన్ని
ముందుకు రమ్మా.
ఇప్పుడు ఏ లెవెల్లో మనం
లేనందువలన 10 సంవత్సరాలు గుడిసెలో గడిపిన రేవంత్ రెడ్డి సీఎం ద్వారా మన బాలనాయక్ ఎమ్మెల్యే దేవరకొండ నియోజకవర్గం నుంచి నాకు ఇల్లు వచ్చేసింది.
దానికి మీరు సంతోషంగానే ఊరా?
మేము సంతోషం.
డబ్బులు కూడా పడ్డాయని చెప్పు.
డబ్బులు కూడా 1 lakh basement payment వచ్చేసింది.
ఓకే,
దాదాపు 120 దాకా ఉన్నాయి. ఇప్పుడు 24 ఇచ్చినాం.
20 మొదటి ఫస్ట్ ఫేజ్లో ఈ గ్రామంలో 20-25 ఇండ్లు ఇచ్చినాం.
మళ్ళీ ఒక 10
పక్క మళ్ళీ ఒక 10 ఇండ్లు కూడా తక్కువ పడితే నిజమైన అర్హులు మిగిలిపోయినారంటే మళ్ళీ వాళ్ళకు కూడా ఇస్తున్నాం. ఇంకా మిగిలిపోయినటువంటి కుటుంబాలలో కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పెళ్ళైన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వవలసిన అవసరం ఉంది. వాళ్ళకు కూడా తప్పకుండా దశల వారీగా వాళ్ళకు కూడా ఇస్తాం. అంటే మా చిత్తశుద్ధి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారుగా ఈ రాష్ట్రంలో 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేయాలి ఈ సంవత్సరం అని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అందులో భాగంగానే దేవరకొండకు 3,500 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఈ 3,500 ఇందిరమ్మ ఇండ్లలో ఈ గ్రామంలో ఇచ్చినటువంటి ఇండ్లలో ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ ఇల్లు సుకన్య కదా, సులోచన, గార్లపాటి సులోచన గారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం, వాళ్ళు పక్క గుడిసెలో ఉండుండే ఆ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడంతో పాటుగా ఇవాళ బేస్మెంట్ పూర్తి చేసుకొని బేస్మెంట్ పూర్తి చేసిన సందర్భంగా వారికి 1,00,000 రూపాయలు కూడా వాళ్ళ ఖాతాలో ఇప్పటికే జమ అయిపోయినాయి. మళ్ళా లెంటల్ లెవెల్కి వచ్చినాక, రూప్ లెవెల్కి వచ్చినాక రెండో భాగం, మళ్ళీ ఆ స్లాబ్ పడాక మూడో భాగం, మొత్తం ఇల్లు పూర్తి అయిపోయినంత ఫినిషింగ్ టైంలో నాలుగో భాగం, మొత్తం కూడా నాలుగు దఫాలుగా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు నిర్మించేటువంటి బెనిఫిషరీదారులకు, వాళ్ళ లబ్ధిదారులకు వాళ్ళకు వాళ్ళ యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేయడం. మధ్యవర్తి కానీ అధికారులు కానీ ఎవరి కూడా ఒక్క చిల్లి గవ్వ రూపాయలు లేకుండా ఈ ఇల్లు వాళ్ళ ఖాతాలో జమ అవుతుంది. స్థానికంగా ఉన్న పంచాయతీ సెక్రటరీ గారు, మా ఎంపీడీఓ గారు వాళ్ళు ఆన్లైన్ చేసి ఈ స్టేజ్లో ఉన్నట్టే డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ అయిపోతున్నాయి. అంటే ఇంత గొప్పగా ఈ యొక్క ఇందిరమ్మ పథకాన్ని పూర్తి చేసుకోవాలి. మేము అధికారులు కూడా అందుకే చాలా సందర్భాలు చెప్పినాం, నిజమైనటువంటి అర్హులందరూ ఎవరైతే మిగిలిపోయినా వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేస్తాం. ఏ ఒక్క లబ్ధిదారుడు అదేవిధంగా గతంలో ఈడ